ఆగస్టు పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తారీఖుల్లో వృచ్చిక రాశి వారికి ఈ మూడు చోట్ల నుండి డబ్బు అనేది రాబోతూ ఉంది. అయితే ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో ఏ మూడు చోట్ల నుండి డబ్బు అనేది రాబోతూ ఉంది? వృచ్చిక రాశి వారికి ఎలాంటి గోచార ఫలి
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఫలితాలు ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటో తెలుసుకుందాం. అయితే వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి చెడు రెండు ఉంటుంది. ఏ వ్యక్తికి అయినా ప్లస్ ఎంత ఉంటుందో మైనస్ కూడా అంతే ఉంటుంది. మంచి ఎంత ఉంటుందో చెడు అంతే ఉంటుంది. ఏ వ్యక్తికైనా సరే మంచి చెడు రెండు ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ మన అందరికీ తెలిసినదే. కానీ ఒక వ్యక్తికి మంచి మాత్రమే ఉండి చెడు లక్షణాలే లేవు అంటే ఖచ్చితంగా ఇది నమ్మశక్యం కాదు. ఎందుకంటే మానవ జాతి అంటే ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి మైన్ అంటే ప్లస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉన్నా ఇంకో ట్వంటీ పర్సెంట్ అయినా మైనస్ అనేది ఉంటుంది. ఇక ఆ విధంగా చూసుకున్నట్లు అయితే గనక వృచ్చిక రాశి వారికి ప్లస్ మైనస్ రెండు కూడా ఉన్నాయి. ఇక వీరికి ప్లస్ అంటే ఏమిటి అంటే గనక వీరు మంచి చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. మాట కాస్త కటువుగా ఉంటుంది, కానీ కలుపుగోలు మనుషులు. ఎవరిని అయినా కొత్త వ్యక్తులను అయినా అతి త్వరగా కలుపుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులను చాలా త్వరగానే కలుపుకుంటూ ఉంటారు. అలానే అందరితో చాలా సరదాగా గడుపుతూ ఉంటారు. అందరితో చాలా చాకచక్యంగా గడుపుతూ ఉంటారు. అలానే వీరికి ఏ సమస్యలు ఉన్నా సరే వీరి యొక్క స్నేహితులతో, ముఖ్యంగా ప్రాణ స్నేహితులతో షేర్ చేసుకుంటూ ఉంటారు. స్నేహ బంధం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ యొక్క రిలేషన్ని తప్పకుండా వీరు మంచిగా అంటే స్నేహ బంధానికి ఉన్నటువంటి రిలేషన్ ఏదైతే ఉందో దానిని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తారు వృచ్చిక రాశి వారు. డబ్బు కంటే కూడా మనుషులకి, వ్యక్తులకి, వ్యక్తిత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. పనులు చాకచక్యంగా పూర్తి చేస్తారు. అందనటువంటి వాటిని అయినా కృషి చేసి మరీ పొందే వ్యక్తులు. ఎంతటి కష్టం అయినటువంటి పనిని అయినా ఆ కష్టం ఎంత ఉన్నా సరే కష్టాన్ని అధిగమించి మరి వీరు అనుకున్నది సాధిస్తారు. వీరు జీవితంలో ఎవరిపైనా కూడా ఆధారపడరు. సొంత వ్యక్తిత్వంతో, సొంత టాలెంట్తో ఎదిగేటటువంటి వ్యక్తులు ఈ యొక్క వృచ్చిక రాశివారు. ఎదుగుదల అనేది వీరికి చాలా ఇష్టం. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎదుగుదల కోసం వీరు ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా అధిగమించి ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇలా ఎదిగే క్రమంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటిని పట్టించుకోరు. అయితే వీరి యొక్క మైనస్ ఏమిటి అంటే గనక, వీరు ఏదైనా ఒక పనిని మొదలు పెడితే గనక ఆ పనిలో పూర్తి స్థాయిలో విజయం అనేది రాకముందే వీరు ఇతరులకి చెప్పేస్తూ ఉంటారు. అంటే ఈ మార్గంలో సంపాదిస్తున్నాము, ఇలా చేస్తున్నాము, అలా చేస్తున్నామని. నిజానికి మనం ఎదుగుతూ ఉన్నాము అంటే ఖచ్చితంగా చూసి అంటే ఓర్చుకోలేనటువంటి వ్యక్తులే మన చుట్టూ ఉన్నారు. కానీ మన ఎదుగుదలను కోరేటటువంటి వ్యక్తులు మాత్రం చాలా అంటే చాలా తక్కువ. ఇక ఈ రోజుల్లో అయితే సొంత వ్యక్తులు కూడా ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే చూడలేకపోతూ ఉన్నారు. బ్లడ్ రిలేషన్స్లో వారైనా సరే కానీ ఇక వారు ఎదుగుతూ ఉంటే వీరు చూడలేకపోతూ ఉన్నారు. ఎదుగుదల అనేది ఎంత ఉంటే అంత ఎక్కువగా దూరం అనేది పెరుగుతూ ఉంటుంది. వీరు వారి ఎదుగుదలని చూసి అస్సలంటే అస్సలు ఓర్చుకోలేకపోవటం కానీ, అలానే వారి యొక్క ఎదుగుదలను చూసి వీరు గ్రహ అంటే వీరు ఏదో ఒక రకంగా వాళ్ళను ఎదగకుండా చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దృష్టి దోషం పెట్టటం కానీ, అలానే వారి యొక్క మాటలతో కానీ, చేతలతో కానీ ఇలా చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు అలా వీరు ఏదైనా సరే ముందుగా ఇతరులతో షేర్ చేసుకోకూడదు. వీళ్ళు ఏదైనా సరే ఒకటి అనుకున్నారు అనుకోండి, దానిని సాధించడం కోసం ఎంతో కృషి చేస్తూ కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఈ సమయంలో అయితే గోచార రీత్యా బాగా కలిసి వస్తుంది. వీరు ఫ్యూచర్ కోసం ఏవైనా ప్లానింగ్స్ చేస్తూ ఉంటే గనక, అంటే ఇన్వెస్ట్ చేయాలి, ఫ్యూచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అని అనుకుంటే గనక, మీరు ఫ్యూచర్ కోసం చేసే ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మీకు ఫ్యూచర్లో మీకు డబ్బుకి సంబంధించి సమస్యలు లేకుండా కాపాడుతుంది. కనుక ఫ్యూచర్ కోసం చేసేటటువంటి ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఈ సమయంలో మాత్రం మీరు తప్పకుండా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఫ్యూచర్ కోసం చేసేటటువంటి ప్లానింగ్స్ ఏవైనా సరే అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల సలహాల సూచనల మేరకు నడుచుకోండి. అప్పుడే మీకు ఎలాంటి సమస్యలు అనేవి లేకుండా ఉంటుంది. అనుభవం లేకుండా ఎలాంటి వ్యాపారంలో అస్సలు దిగకూడదు. వ్యాపారంలో కావచ్చు, ఏ విధమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నా సరే అనుభవం అనేది తప్పకుండా ఉంటే మాత్రమే మీరు ఆ రంగంలోకి దిగండి. ఇక మీ యొక్క మిత్రులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, ఎవరితో అయినా సరే ఎంత ఉండాలో అంతలోనే ఉండండి. అలానే ఎదుటి వారి యొక్క పర్సనల్ విషయాలలో అస్సలు జోక్యం చేసుకోకూడదు. మీ యొక్క పర్సనల్ విషయాలను కూడా ఎదుటి వారికి అంత సులువుగా చెప్పకూడదు. ఎప్పుడైనా మన పర్సనల్స్ని పర్సనల్గా ఉంచటమే ఉత్తమం. అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి ఈ సమయంలో కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తద్వారా వీరికి దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అలానే ధనం ఈ మూడు చోట్ల నుండి దూసుకు వస్తుంది. ఏ మూడు చోట్ల నుండి ధనం దూసుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా అయితే ఈ యొక్క వృచ్చిక రాశి వారికి మీరు అంటే పనిచేస్తున్న కార్యస్థలంలో మీ ధనం రెట్టింపయ్యే అవకాశం ఉంది. అంటే ప్రమోషన్ రావటం కానీ, శాలరీ పెరగటం కానీ, పై అధికారులు మీ యొక్క అంటే మీరు చేసిన వినూత్న ప్రయత్నాలను మెచ్చి, మీరు చేసిన పని తీరుని మెచ్చి, మీ సిన్సియారిటీని మెచ్చి మీకు అదనపు బోనస్ కానీ, అదనంగా ఏదైనా అమౌంట్ ఇవ్వటం కానీ జరుగుతుంది. దానితో పాటు మీరు ఒక ఏదైనా చిరు వ్యాపారస్తులు అయినా సరే వ్యాపారంలో కూడా మీకు అదనంగా డబ్బు అనేది వస్తుంది. ఎప్పుడు వచ్చినట్లుగా కాకుండా అదనపు వేలో డబ్బు అనేది వస్తుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఒకవేళ మీకు ఇలా జరగలేదు అనుకోండి, ఇష్టదైవ ఆరాధన చేయండి, గ్రహాలను పూజించండి. ఎందుకంటే కొన్నిసార్లు మాకు మనకి ఏదైనా అదృష్టం తలుపు తట్టి ధనం వచ్చే అవకాశాలు ఉన్నా కొన్ని గ్రహాలు అడ్డుకోవటం కానీ, మనకే తెలియకుండా గ్రహాలకి ఏదైనా అంటే గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా లేకపోవటం కానీ, గురువు కానీ, అలానే మనకు ఏదైతే మన రాశికి అధిపతి ఉందో గ్రహం, ఆ గ్రహం యొక్క అనుకూలత లేకపోవటం కానీ ఉన్నప్పుడు ఆ సమయంలో మనం ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. కాబట్టి గ్రహాల యొక్క అనుకూలత అనేది తప్పనిసరి అవసరం. గ్రహాల యొక్క అనుకూలత ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే. ఇక ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా రావచ్చు, స్నేహితుల నుండి ధనం రావచ్చు. ఇలా ఈ మూడు చోట్ల నుండి ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక కష్టాల నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. వృచ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ధన సహాయాన్ని పొందుతారు. మూడు వైపుల నుండి ధనం ఏ వైపు నుండి అయినా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక వృచ్చిక రాశి వారు వీడియోని చివరి వరకు చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.